హాయ్ ఎవ్రీవన్, కరెంట్ జనరేషన్లో మెయిన్గా పెద్ద ఊర్లలో, సిటీస్లో, టౌన్స్లో ఈ హుక్కా స్మోకింగ్ అనేది ఒక ట్రెండ్, ఒక ఫ్యాషన్ లాగా స్టార్ట్ అయింది. ఎందుకు అంటే హుక్కా తీసుకోవడం, హుక్కా స్మోక్ చేయడం అనేది సిగరెట్ స్మోకింగ్ అంత బ్యాడ్ కాదు, అంత హానికరం కాదు అన్న ఒక ఆలోచన యంగ్స్టర్స్లో ఎక్కువగా ఉంది. సో ఇది ఎందుకు కరెక్ట్ కాదు అన్నది మనం క్విక్గా మనం డిస్కస్ చేద్దామండి. సో ఇప్పుడు ఈ హుక్కా స్టేషన్స్లో కూడాను మనం పీల్చుకునే వేపర్ బేసికల్గా టొబాకో సొల్యూషన్ అంటాం. సో ఈ టొబాకో లిక్విడ్ని మనం హీట్ చేసి దాన్ని పీల్చుకుంటారు. సో ఇందులో సిగరెట్లో ఏదైతే హార్మ్ఫుల్ ప్రోడక్ట్స్ ఉంటాయో, నికోటిన్, క్యాన్సర్ కాజ్ చేసే కెమికల్స్, హెవీ మెటల్స్, టార్, ఇవన్నీ కూడాను మనకు ఈ హుక్కా సొల్యూషన్లో కూడా ఉంటాయి. సో అందుకని హుక్కా తీసుకోవడం సిగరెట్ తీసుకోవడం కంటే సేఫ్ అనేది ఏమాత్రం మెడికల్గా కరెక్ట్ కాదు. ఇన్ఫ్యాక్ట్ హుక్కా తీసుకోవడం సిగరెట్ తీసుకోవడం కంటే ఎక్కువ హానికరం అన్నది కూడా మనకు సైంటిఫిక్ డేటా చెప్తుంది.